ఏం సెల్ ఇది? రెడ్మీయో రియల్మీయో? పాము లేదు కదరా.
పెట్టాలి పెట్టాలి. అది బయట పడ బయట.
బయట పడ్డది వస్తా.
ఎంతసేపు అవుతుంది వచ్చి? ఎంతసేపు అవుతుంది? గంట.
కోళ్ళు లేవు.
కోడి పిల్లలకి వచ్చిందా?
కోళ్ళు లేవు.
లేవా?
లేవు.
ఉట్టిగానే వచ్చిందా? ఇవరికి ఎప్పుడైనా కనబడ్డదా? కనబడలేదా? అవునా?
దాని తల్లి ఎక్కడ ఉన్నది? అది అంతటా తిరుగుతాయి పాములు, అది అంతా తల్లి ఉన్నది, ఎక్కడ ఉన్నది?
తల్లి కూడా ఉన్నదా దీనికి? అవునా?
తల్లి ఉన్నది, దాని తల్లి ఉన్నది, తల్లి ఉన్నది.
ఇది ఏం కాలనీ అంటారు? ఇది ఏం కాలనీ? ఇది ఏం కాలనీ ఇది?
ఇది రిలయన్స్ టవర్ కాలనీ అంటారు. Tower colony, Reliance tower.
Tower colony. Tower కాలనీలో ఇగో ఇక్కడ పట్టడం జరిగింది. ఇంట్లో వీళ్ళు భయపడతారు కాబట్టి ఫోన్ చేస్తే వచ్చి పట్టడం జరిగింది. అందు గురించే మీ భయపడతారు కాబట్టి తీసుకుపోవడం జరిగింది.
ఉన్నాయి పాములు, పాములు ఉన్నాయి, గేరుగొడ్డు ఉన్నది, ఇంకా నాగపాములు ఉన్నాయి.
రిస్క్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అంతే.
వస్తుంది. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఆడు సుందరిమణి విడిచిపెట్టు, నాగశేషాన్ని విడిచిపెట్టు.
కనబడుతుందా? కనబడుతుంది అంటే
కనబడతలేదు కానీ.
కింది కింది కట్టు, కింది కిందికి పట్టు. అయ్యో డబ్బా కనబడుతుంది.
ఇగో ఇగో.
sarpamithra ఛానల్కు నమస్కారం. ఇగో ఇక్కడ రిలీఫ్ చేయడం జరుగుతుంది. పామును విడిచిపెడతాను కాబట్టి ఇక్కడ రిలీఫ్ చేయడం జరుగుతుంది.
తీసుకో.